జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయము ఆత్మ సంయమయోగము ఇరవై ఆరవ శ్లోకము. యతో యతో నిస్సరతి మనశ్చంచలం అస్థిరం తతస్తతో నియమ్య ఏతత్ ఆత్మన్యేవ వశం నయేత్. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఆత్మ సంయమ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, మనస్సు అనేటటువంటిది సహజంగానే చంచలమైనటువంటి స్వభావము కలిగినది. అందుకని ఆ మనస్సుకు నిలకడ అనేది ఉండదు. అయితే ఏం చేస్తూ ఉంటుంది మనస్సు? ఇక ఎప్పటికప్పుడు ఎక్కడికో ఒక చోటికి వెడుతూ ఉంటుంది, అక్కడక్కడ అక్కడక్కడ సంచరిస్తూ ఉంటుంది, వాటిని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అయితే నువ్వేం చేయాలంటే ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడికి నీ మనస్సు వెడుతుందో అప్పుడప్పుడే అక్కడక్కడి నుంచి ఆ మనస్సుని వెనక్కి తీసుకొని వచ్చి ఆత్మయందు లగ్నం చేస్తూ ఉండాలి. ఆత్మను బాగా ఇష్టపడేటట్టుగా నీ మనస్సును ఈ రకంగా వెనక్కి తీసుకొని వస్తూ ఆత్మయందు నిలుపుతూ ఉండాలి. ఆత్మ అనేటటువంటిది నిరతిశయమైన ఆనందము కలిగినటువంటిది కనుక అదంటే చాలా ప్రియకరమైనటువంటిది అని నీ మనస్సుకు అర్థమయ్యేటంత బాగా అర్థమయ్యేటంత వరకు సంతతము నిరంతరము నీ మనస్సుని ప్రాపంచిక విషయముల నుండి వెనక్కి తీసుకొస్తూనే ఉండాలి, ఆత్మయందు లగ్నము చేస్తూనే ఉండాలి. ఈ రకమైనటువంటి సాధన నిరంతరము చేస్తూనే ఉండాలి అంటూ శ్రీకృష్ణ భగవానుడు మన మనస్సుని ఆధీనములోనికి తెచ్చుకొని ఆత్మధ్యానము మీద నిలిపేటటువంటి ఒక సాధనా క్రమాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ మనము మన మనస్సు ఎప్పుడెప్పుడు ప్రాపంచిక విషయముల మీదికి వెడితే ఆయా ప్రాపంచిక విషయముల యందు ఆయా వస్తువుల యందు ఉండే దోషాలను మన మనస్సుకి బాగా అర్థమయ్యేటట్టుగా చూపించాలి, తెలియచేయాలి.
తెలియచేస్తూ వెంటనే ఆత్మయందు ఉండేటటువంటి నిరతిశయమైన సుఖాన్ని కూడా పరిచయం చేస్తూ ఉండాలి మనస్సుకి. ప్రాపంచిక విషయములలో ఉండే దోషాలను, ఆత్మయందు ఉండేటటువంటి ఆనందాన్ని రెండింటినీ ఆ మనస్సుకి సంతతము మనము చూపిస్తూ మనస్సుని మెల్లమెల్లగా ఆత్మ అంటే బాగా ఇష్టపడేటట్టుగా సిద్ధం చేసుకుంటూ భగవానుడు ఉపదేశం చేసిన సాధనా క్రమాన్ని ఆచరించే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. యతో యతో నిస్సరతి మనశ్చంచలమస్థిరం తతస్తతో నియమ్యైతత్ ఆత్మన్యేవ వశం నయేత్. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్యమైనటువంటి కళ్యాణ గుణములను, ఆశ్చర్యకరమైనటువంటి చేష్టితములను వాటన్నింటినీ వింటూ ఉండటం వలన మానవులు కర్మబంధము నుండి విముక్తులవుతారు. ఆ శ్రీకృష్ణ భగవానుడు భోజ, వృష్ణి, అంధక ఇత్యాది వంశస్థులతో కలిసి అనేకమైనటువంటి అద్భుతమైనటువంటి కార్యాలు చేశాడు. ఆ శ్రీకృష్ణ భగవానుడు స్నిగ్ధ స్మిత ఈక్షిత ఉదారై వాక్యై విక్రమలీలయా నృలోకం రమయాం ఆస మూర్త్యా సర్వాంగరమ్యయా నగుమొగమున్ సుమధ్యమును నల్లని దేహము లచ్చికిన్ ఆటపట్టు అయిన ఉరమున్. ఆ శ్రీకృష్ణ భగవానుడు తన మనోహరమైనటువంటి చిరునవ్వుతో, వాత్సల్యముతో, తన దివ్యమైనటువంటి ఉపదేశములతో, తన దివ్యమైన అసాధారణమైన చేష్టితములతో, లీలలతో ఈ మానవ లోకాన్నంతటినీ నిరంతరము ఆనందింపచేశాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, అచ్చమైనటువంటి ఆనందమే ఆ శ్రీకృష్ణ భగవానుని యొక్క స్వరూపం. సన్నని నడుము, ఆ నడుములోనే ఈ పదునాలుగు లోకాలు భద్రంగా ఉన్నాయా అని అనిపిస్తుంది. అట్లాంటి అద్భుతమైనటువంటి నడుముతో, నగుమొగముతో, నీలకాంతితో వెలిగిపోతూ ఉంటాడు ఆ పరమాత్మ. ఆ శ్రీకృష్ణ భగవానుని యొక్క వక్షస్థలము విశాలంగా ఉంటుంది. ఆ వక్షస్థలమే సాక్షాత్తు లక్ష్మీదేవికి నివాసము అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ శ్లోకము. యతో యతో నిశ్చరతి మనశ్చంచలమస్థిరం తతస్తతో నియమ్యైతత్ ఆత్మన్యేవ వశం నయేత్. యతో యతో నిశ్చరతి మనశ్చంచలమస్థిరం తతస్తతో నియమ్యైతత్ ఆత్మన్యేవ వశం నయేత్. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.